భూమి తిరుగుతుంది అని మనకు తెలుసు. ఒకే వేగంతో అని మనం అనుకుంటాం. కానీ మూడు రకాల వేగాలతో తిరుగుతుంది. ఒకటి, తన చుట్టూ తాను గంటకు 1670 కిలోమీటర్ల వేగంతో తిరుగుతూ ఉంటుంది. రెండు, సూర్యుడి చుట్టూ గంటకు 1,07,000 కిలోమీటర్ల వేగంతో తిరుగుతూ ఉంటుంది. మూడు, సూర్యుడు తన చుట్టూ తిరిగే గ్రహాలతో కలిసి పాలపుంత అనే galaxy చుట్టూ గంటకు 8,28,000 కిలోమీటర్ల వేగంతో తిరుగుతాడు. అంటే ఇక్కడ సూర్యుడితో పాటు భూమి కూడా 8,28,000 కిలోమీటర్ల వేగంతో తిరుగుతూ ఉంటుంది పాలపుంత అనే galaxy చుట్టూ. భూమి మీద ఉండే మనం కూడా ఇన్ని రకాల వేగాలతో తిరుగుతూ ఉంటాం. ఇక ఇలా తిరిగే భూమి ఇంకా ఎంతకాలం తిరుగుతుంది? ఒకవేళ తిరగడం ఆగిపోతే ఏం జరుగుతుంది? సూర్యుని వల్ల భూమికి ఉన్న ప్రమాదం ఏంటి? ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియో చూసేయండి. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ ఉంటుంది, ఇంకా తిరుగుతూనే ఉంది. మరి భూమి ఇంకా ఎంతకాలం తిరుగుతుంది? ఇది తెలియాలంటే భూమి తన చుట్టూ తాను తిరగడం ఎప్పుడు ప్రారంభించింది, అది ఎలా ప్రారంభం అయింది అనేది తెలియాలి. సూర్యుడు ఏర్పడిన తర్వాత సూర్యుడు చుట్టూ తిరిగే గ్రహాలు ఏర్పడ్డాయి. సూర్యుడు ఏర్పాటు ఎలా జరిగింది, భూమి ఎలా ఏర్పడింది అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇది చూడకపోతే ఒక్కసారి చూసేయండి. ఇక సూర్యుడు ఏర్పడిన తర్వాత సూర్యుడు చుట్టూ తిరిగే గ్రహాలతో భూమితో పాటు ధియా అనే గ్రహం కూడా ఏర్పడింది. ఇది భూమికి చాలా దగ్గరగా తిరిగేది. అలా తిరుగుతూ ఈ ధియా గ్రహం కొంతకాలం తర్వాత భూమిని ఢీకొట్టింది. దీనివల్ల ప్రధానంగా కొన్ని మార్పులు జరిగాయి. అప్పటి వరకు సూర్యుడి చుట్టూ మాత్రమే తిరుగుతూ ఉన్న భూమి ఇక తన చుట్టూ తాను తిరగడం కూడా ప్రారంభించింది. దీనివల్ల పగలు రాత్రి ఏర్పడ్డాయి. రెండు, భూమిని ధియా ఢీకొట్టిన తర్వాత వీటి నుండి కొన్ని మొక్కలు వేరుపడి చంద్రుడు ఏర్పడ్డాడు. చంద్రుడు భూమికి ఉపగ్రహంగా మారి భూమి చుట్టూ తిరగడం ప్రారంభించాడు. మూడు, థియాకి సంబంధించిన కొన్ని పదార్థాలు భూమిలో కలిసిపోయి కొన్ని లోహాలుగా మారాయి. ప్రస్తుతం మనం వాడుతున్న ఐరన్, నికెల్ లోహాలు అలా వచ్చి భూమిలో చేరినవే. భూమి అక్షం 23.5 డిగ్రీలు వంపుకు గురైంది. భూమి అలా కొంత వంగి తిరగడం వల్ల ఋతువులు ఏర్పడడానికి కారణమైంది. కొన్ని కోట్ల సంవత్సరాల తర్వాత భూమి చల్లబడి వాతావరణం ఏర్పడి దీనిపై జీవం పుట్టింది. భూమిపై జీవం ఏర్పడడానికి భూమి తన చుట్టూ తాను తిరగడం కూడా ఒక కారణమే. ఈ థియా జాయింట్ ఇంపాక్ట్ థియరీని శాస్త్రవేత్తలు 1970లో ప్రతిపాదించారు. తర్వాత జరిగిన ఎన్నో పరిశోధనల్లో ఇది అంగీకరించబడింది. మిగతా గ్రహాలు తమ చుట్టూ తాము తిరగడానికి కూడా ఇలాంటి సంఘటనలే కారణం అని భావిస్తున్నారు.
ఇక ఇలా తిరగడం ప్రారంభించిన భూమి తన చుట్టూ తాను తిరగడానికి 6 గంటలు మాత్రమే పట్టేది. అంటే 3 గంటలు పగలు, 3 గంటలు రాత్రి ఉండేది. కానీ ఇప్పుడు 24 గంటలు పడుతోంది. అంటే క్రమంగా భూమి వేగం తగ్గిపోయింది. దీనికి కారణం తెలిస్తే మనం షాక్ అవుతాం. భూమి వేగం తగ్గడానికి కారణం చంద్రుడు. భూమికి చంద్రుడికి మధ్య ఆకర్షణ ఉంటుంది. దీనిని గ్రావిటేషనల్ ఫోర్స్ లేదా గురుత్వాకర్షణ అంటారు. భూమిని చంద్రుడు ఆకర్షించడం వల్ల భూమిపై ఉండే సముద్రాలలోని నీరు పైకి ఉబ్బుతుంది. దీనివల్ల సముద్రాల్లో ఆటుపోటులు ఏర్పడతాయి. భూమి వేగంతో ముందుకు పోతుంటే సముద్రాలలో నీరు చంద్రుడి ఆకర్షణ వల్ల వెనక్కి లాగబడుతుంది. ఈ విధంగా చంద్రుడు ఆకర్షణ వల్ల భూమి వేగం కొంచెం బ్రేక్ వేసినట్లు అవుతుంది. భూమి తిరిగే వేగం ప్రతి సంవత్సరం కొద్ది కొద్దిగా తగ్గిపోతోంది. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం ప్రతి 100 సంవత్సరాలకు భూమి వేగం తగ్గి తన చుట్టూ తాను తిరగడానికి 1.7 మిల్లీ సెకండ్లు ఎక్కువ టైం పడుతోంది. ప్రస్తుతం ఉన్న రోజుకు 24 గంటల కంటే ఎక్కువ టైం పడుతుంది. ఇలా ఒక రోజు కాలం పెరుగుతూ భూమి వేగం తగ్గుతూ ఉంటుంది. ఈ విధంగా వేగం తగ్గుతూ భూమి పూర్తిగా తిరగడం ఆగిపోవడానికి 2.3 లక్షల కోట్ల సంవత్సరాలు పడుతుంది. భూమి తిరగడం ఆగిపోతే పగలు రాత్రి ఉండవు, వర్షాలు ఋతువులు ఏవి ఏర్పడవు. భూమి ఉష్ణోగ్రత ఒకవైపు భారీగా పెరిగిపోయి ఒకవైపు తీవ్రంగా తగ్గిపోయి జీవించడానికి భూమి పనికిరాదు. భూమి తిరగడం ఆగిపోయిన తర్వాత సూర్యుని ఆకర్షణకు లొంగిపోయి సూర్యునిలో పడిపోతుంది. ఇదంతా 2.3 లక్షల కోట్ల సంవత్సరాల తర్వాత జరుగుతుంది. కానీ సూర్యుడు భూమికి అంత టైం ఇవ్వడు. కేవలం 500 కోట్ల సంవత్సరాలలోనే సూర్యుడు భూమిని మింగేస్తాడు. ఎందుకు అలా జరుగుతుందో ఇప్పుడు చెప్తాను. సూర్యుడు ఒక నక్షత్రం. సూర్యుడు మండడానికి కారణం సూర్యునిలో ఉండే హైడ్రోజన్ వాయువు. ప్రతి క్షణం సూర్యునిలో ఉండే హైడ్రోజన్ మండి హీలియంగా మారుతూ ఎనర్జీ విడుదలవుతోంది. ఈ ఎనర్జీ వల్ల వెలుగు, ఉష్ణం, జీవం ఉన్నాయి. 500 కోట్ల సంవత్సరాల తర్వాత సూర్యునిలో హైడ్రోజన్ అయిపోతుంది. అప్పుడు సూర్యుడి లోపలి భాగం చల్లబడి బయటి పొరలు వేడెక్కి విస్తరిస్తాయి. ఒక పెద్ద బెలూన్ లాగా సూర్యుడు ఉబ్బిపోయి ఇప్పుడు ఉన్న దానికంటే 100 రెట్లు పెద్దదవుతాడు. సూర్యుడి రంగు ఎరుపు రంగులోకి మారుతుంది. సూర్యుడిని రెడ్ జాయింట్ అంటారు. ఈ స్థితిలో సూర్యుడు భూమితో పాటు తన చుట్టూ ఉన్న గ్రహాలను దహనం చేస్తాడు లేదా మింగేస్తాడు. తర్వాత సూర్యుడిలో కేవలం ఒక చిన్న తెల్లని కోర్ మాత్రమే మిగులుతుంది. దీనిని వైట్ డ్వార్ఫ్ అంటారు. ఇదే సూర్యుడి చివరి రూపం.
భూమి పుట్టి 450 కోట్ల సంవత్సరాలు అయింది. సూర్యుడిలో హైడ్రోజన్ అయిపోవడానికి ఇంకా 500 కోట్ల సంవత్సరాలు పడుతుంది. అంటే దాదాపు భూమి వయసు సగం అయిపోయింది. ఇంకా 500 కోట్ల సంవత్సరాల వరకు భూమిపై ఎలాంటి మార్పులు వస్తాయో, అసలు అప్పటి వరకు భూమిపై జీవం ఉంటుందో లేదో కూడా తెలియదు. 450 కోట్ల సంవత్సరాల క్రితం భూమి పుట్టినప్పటి నుండి ఇంతవరకు ఎన్నో మార్పులు జరిగాయి. భూమి మీద ఇంతకు ముందు ఉన్న డైనోసార్లు అంతరించిపోయి ఇప్పుడు కనుమరుగయ్యాయి. ఎన్నో జీవజాతులు అంతరించిపోయే దశలో ఉన్నాయి. ఇలాగే మానవ జాతి కూడా అంతరించిపోవచ్చు. నా వీడియోలలో ఒక వీడియో ఉంది, టెక్నాలజీ పెరగడం వల్ల మళ్ళీ మనిషి ఆది మానవుడిగా మారబోతున్నాడా? ఒకవేళ చూడకపోతే ఈ వీడియో చూసేయండి. ఒకవేళ టెక్నాలజీ మంచిగా ఇంకా అభివృద్ధి చెంది వేరే నక్షత్రం లేదా వేరే సూర్యుని దగ్గర ఉండే గ్రహాలపైకి మనిషి చేరుకుని అక్కడ మనిషి మనుగడకు బీజం వేస్తే జీవం ఉనికిని కాపాడుకోవచ్చు. మానవ జాతితో పాటు ఇతర జీవజాతుల మనుగడను కాపాడుకోవడానికి మనిషి ప్రయాణం అనంతలోకాలకు సాగాలి అని కోరుకుందాం. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ కాన్సెప్ట్ ఉండే వీడియోలు ఛానల్లో ఉంటాయి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లోకి welcome.